Welcome to our channel JP online centre. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ రావాలంటే మీరు బెల్ సింబల్ పైన ఎంటర్ చేయండి.
ఉన్న లేదా రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక బిగ్ అలర్ట్. అదేంటంటే రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు ఆధార్ ఈకేవైసీ చేసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరమే ప్రకటించింది. అయితే ఇందుకు Dec 31, 2023 చివరి తేదీగా నిర్ణయించగా ఇప్పుడు ఆ గడువుని జనవరి 31, 2024 వరకు పెంచడం అయితే జరిగింది. ఈ రేషన్ కార్డ్ ఈకేవైసీ చేసుకోవడానికి మీ దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్లి రేషన్ కార్డ్ నెంబరు మరియు ఆధార్ కార్డ్ ని చూపించి బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది. బయోమెట్రిక్ ద్వారా మీ ఫింగర్ ప్రింట్ పడకపోతే ఏ రేషన్ షాప్ లో అయితే ఐరిస్ డివైస్ అవైలబుల్ ఉంటుందో అక్కడ రేషన్ కార్డ్ లో ఉన్న సభ్యుడి యొక్క ఐరిస్ ద్వారా ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అయితే రేషన్ కార్డ్ ఈకేవైసీ చేసుకోవాలంటే సభ్యుల యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి. ఎందుకంటే రీసెంట్ గా కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలు దాటిన ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. ఇందులో భాగంగానే ఆన్లైన్ లో ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి ఫ్రీ సర్వీస్ కూడా అందించడం జరిగింది. కేవలం ఆధార్ కార్డుకి మొబైల్ లింక్ ఉన్న వారు మాత్రమే UIDAI website లో లాగిన్ అయ్యి తమ ఐడెంటిటీ ప్రూఫ్ మరియు అడ్రస్ ప్రూఫ్ ని ఆన్లైన్ లో అప్లోడ్ చేసి ఫ్రీగా ఆధార్ అప్డేట్ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ ఆధార్ కార్డుకి ఫోన్ నంబర్ లింక్ లేకపోతే సమీప ఆధార్ సెంటర్ కి వెళ్లి ఫోన్ నంబర్ తో పాటు మీ ఐడెంటిటీ ప్రూఫ్ మరియు అడ్రస్ ప్రూఫ్ ని అప్డేట్ చేసుకోవాలి. ఆన్లైన్ లో ఎలా చేసుకోవాలో తెలియకపోతే నాకు కమెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. అందుకు సంబంధించిన ఒక షార్ట్ వీడియోని మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది. ఇక ఆధార్ అప్డేట్ ఉన్నవారు మీ దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గర వెళ్లి రేషన్ కార్డ్ ఈకేవైసీ ప్రక్రియను త్వరగా పూర్తి చేసుకోండి. ఇందుకోసం రేషన్ డీలర్స్ ఎటువంటి ఛార్జీని తీసుకోరు. ఇలా రేషన్ ఈకేవైసీ చేయడం ద్వారా దేశంలో ఉన్న రేషన్ కార్డులన్నీ ఒక సాఫ్ట్వేర్ ద్వారా సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఆధార్ అండ్ రేషన్ సీడింగ్ అనేది కూడా జరుగుతుంది. అప్పుడు మీరు దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వన్ నేషన్ వన్ రేషన్ ప్రక్రియ ద్వారా రేషన్ సరుకులు తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైనా మరణిస్తే వారు పేరుని ఆటోమేటిక్ గా తొలగించడం కూడా జరుగుతుంది. దీని ద్వారా రేషన్ బియ్యం లేదా రేషన్ సరుకులు నిజమైన అర్హులకి అందించడం అయితే జరుగుతుంది. అయితే ఈ రేషన్ కార్డ్ ఈకేవైసీ ప్రక్రియ ద్వారా అధిక ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, డాక్టర్లు, ఇంజనీర్లు లాంటి ప్రొఫెషనల్స్, అధిక రాబడి కలిగిన వ్యాపారవేత్తలను గుర్తించి వారి రేషన్ కార్డులను రద్దు చేస్తారని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ స్టేట్మెంట్ పై కేంద్ర ప్రభుత్వం ఎటువంటి వివరణ అయితే ఇవ్వలేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలన్నిటికీ బోగస్ రేషన్ కార్డులను తొలగించాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో రీసెంట్ గా బోగస్ రేషన్ కార్డులను కొంతవరకు తొలగించి కొత్త రేషన్ కార్డులను కూడా జారీ చేయడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ప్రజాపాలన ద్వారా స్వీకరించిన రేషన్ కార్డు అప్లికేషన్లను పరిశీలించి వాటిపై డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేయించి శివరాత్రి నాటికి కొత్త రేషన్ కార్డులను అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తులను ఆన్లైన్ లో నమోదు చేసే ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ ప్రక్రియ పూర్తి కాగానే మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా 500 రూపాయలకి వంట గ్యాస్ మరియు అర్హులైన వారికి గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లుగా మంత్రి సీతక్క గారు తెలియజేశారు. అయితే అర్హుల ఎంపిక ఏ విధంగా చేస్తారు, వాటి విధి విధానాలు ఏంటి అనేది ఇంతవరకు అధికారికంగా అయితే వెల్లడించలేదు. సో ఈ పథకాలకి అర్హులు అనర్హులు ఎవరు అండ్ గవర్నమెంట్ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియగానే మన ఛానల్లో వెంటనే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ మరియు ఇన్ఫర్మేషన్ పొందడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్.